Hi friends, how are you? Please subscribe my channel, please like my videos. Okay friends, ఒక్కసారి దొంగతనం చేస్తే అది ఎంటర్టైన్మెంట్, ఇంకొకసారి దొంగతనం చేస్తే అది అడ్జస్ట్మెంట్. రోజు అదే పని చేస్తుంటే దొంగతనం బోరింగ్ అనిపిస్తుంది, చూసే ప్రేక్షకులకు కూడా ఆమె మీద సదభిప్రాయం పోతుంది. ఆమె బిగ్ బాస్లో ఇంటి సభ్యులకి భోజనం రావడమే తక్కువ తక్కువ వస్తుంది. అంతేకాకుండా ప పోయిన సీజన్ లాగా వాళ్ళకి చికెన్లు మటన్లు అట్లాంటివి ఏమీ రావట్లే. వాళ్ళకి ఏంది ఎప్పుడు ఎగ్సే వస్తున్నాయి. అట్లాంటిది సంజన గారు ఏడు ఎగ్గులను తీసుకువెళ్ళి స్టోర్ రూమ్లో కూర్చొని ఆ ఏడు ఎగ్గులు ఎంతవరకు తినడం సమంజసం అండి? ఆమె ఆ ఏడు ఎగ్గుల్ని ఎంత భయంకరంగా తిన్నది, అసలు నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ ఫుడ్ కదా, వాళ్ళు ఎగ్గును ఊహించుకుంటూ అన్నం తింటుర్రు, ఒక చికెన్ మటన్ లాగా ఊహించుకుంటుండ్రు, ఆ ఎగ్గును తింటుర్రు. అట్లాంటిది వాళ్ళ ఎగ్గుల్ని తీసుకువెళ్ళి పాపం ఏడు ఎగ్గుల్ని అప్పటికి ఫ్లోరా షైన్ కానీ నువ్వు కూడా వచ్చాయి మనం పదకొండు ఎగ్గులు తిందామంటే ఫ్లోరా షైన్ గారు అది మంచి పద్ధతి కాదు, ఒకరి ఆహారాన్ని నేను బలవంతంగా వారి కాంచి గుంజుకోలేను, నా వల్ల కాదు, నేను నేను ఈ టాస్క్లో నేను చేయలేనంటే అప్పుడు సంజన గారు సరే లివ్ it నేనే చేసుకుంటా అని చెప్పి ఏడు ఎగ్గుల్ని లోపలికి స్టోర్ రూమ్లో తీసుకువెళ్ళి తినేసి బయటకు వచ్చి కామ్గా కూర్చుంది. వాళ్ళందరూ పాపం భోజనం కూర్చునేటప్పుడు వాళ్ళు ఎంత ఆశగా ఉంటారు. ఇప్పుడు ఫర్ సపోజ్ మనమే ఉంటాం, ఎంత ఆశగా ఉంటాం. వాళ్ళు ఎగ్గు మీద పాపం ఎగ్గు మీద ఉండి భోజనం చేస్తారు, వాళ్ళ కర్రీస్ కూడా అంత బాగుండట్లే. కాబట్టి ఇది సంజన గారు ఒకసారి చేస్తే అది ఎంటర్టైన్మెంట్ అండి, రెండుసార్లు చేస్తే అడ్జస్ట్మెంట్, మూడోసారి చేస్తే మాకే బోరింగ్ అనిపిస్తుంది ప్రేక్షకులకి. కాబట్టి ఇప్పటికైనా సంజన గారు మారితే చాలా మంచిది. అంతేకాకుండా నిన్న జరిగిన టాస్క్లో కెప్టెన్ ఎవరు, ఏమైందో కూడా మనం తెలుసుకుందాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, రీతు చౌదరి కూడా నేను అనుకున్నా కళ్యాణ్ ఎప్పుడో వీళ్ళిద్దరికి డిమార్ట్ పవన్కి కళ్యాణ్కి దెబ్బేస్తుందని నాకు తెలుసు, ఫస్ట్ కాంచి నేను ఊహించుకుంటున్నా. ఎందుకంటే రీతు చౌదరి వాళ్ళతో గేమ్ ఆడుతుంది, వాళ్ళతో అటాచ్మెంట్ లేదు, రిలేషన్ లేదు. ఆమె ఎంతసేపటికి వాళ్ళతో గేమ్ ఆడుకుంటూ వాళ్ళని లోపలికి లాగుతుంది, చూసే ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్ ద్వారా నాకు ఓట్లు కూడా పడతాయని అనుకుంటుంది తప్ప రీతు చౌదరి వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ కానీ అట్లాంటిది బాండింగ్ కానీ ఆమె చేయదు. ఎంతసేపటికి వాళ్ళని యూజ్ చేసుకుంటుంది నాకు అర్థమైంది దాని ప్రకారం. ఇప్పుడు కళ్యాణ్కి పాపం పెద్ద బొక్క, నమ్మిన రీతు చౌదరిని నమ్మిండు, చివరికి బొక్క. ఏమైంది పరిస్థితి పాపం, రీతు చౌదరి హ్యాండ్ ఇచ్చింది, ఆమె కెప్టెన్ చేయొద్దని సైకిల్ కూడా చేసింది డిమాండ్ పవన్కి. ఇక మరి ఇక ఏం ఎవరు ఏం చేస్తారు? కాబట్టి ఎవరి టాస్క్ వాళ్ళు ఆడుకోవాలి, విన్ కావాలి. ఓకే ఫ్రెండ్స్, అసలు ఏం జరిగిందో కూడా ఈరోజు మ్యాటర్లో చెప్తా చూడండి.
బిగ్ బాస్ హౌస్లో నిన్న జరిగిన కెప్టెన్టీ కెప్టెన్సీ టాస్క్లో కళ్యాణ్ని రేసు నుంచి తప్పడి తప్పించడం కోసం డీమాన్ పవన్ గారు, రీతు చౌదరి గారు చేతులు కలపడం జరిగింది. వాళ్ళ నాటకం ఏమాత్రం ముందు తెలియకుండా కళ్యాణ్ని నమ్మించి మరీ మోసం చేశారు. పాపం తింగరవల్ల ఇద్దరిని నమ్మేసి చివరికి బాధతో ఏడుపుతో మిగిలిపోయాడు. అయితే ఈ నిజం తెలిసిన తర్వాత కళ్యాణ్ మాత్రం మామూలుగా గొడవ పెట్టుకోలేదు. రీతును రీతు కూల్చేద్దామని ఎంత ట్రై చేసినా కూడా కళ్యాణ్ అసలు వెనక్కి తగ్గలేదు. డీమాన్ కూడా ఇటు రీతు చౌదరిని వాయించి పారేశాడు. ఇక మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేనట్టు కళ్యాణ్ మాటలతో చెడుగుడు ఆడాడు. మొత్తానికి బిగ్ బాస్ తదుపరి కెప్టెన్ ఎవరో డిసైడ్ చేసేందుకు బిగ్ బాస్ నిన్న ఒక టాస్క్ పెట్టడం జరిగింది. కళ్యాణ్, ఇమానియల్, రాము, రీతు చౌదరి ఇప్పుడు మీలో ఒకరు మాత్రమే బిగ్ బాస్ సీజన్లో నాలుగో కెప్టెన్ అవ్వగలరు. అదెవరో తెలుసుకోవడానికి నేను మీకు ఇస్తున్న టాస్క్ రెయిన్ డాన్స్ టాస్క్. కంటెండర్స్గా మీరు ఈ టాస్క్లో గెలిచి కెప్టెన్ అవ్వడానికి ఇతర హౌస్మేట్స్ ఆధారపడాల్సి ఉంటుంది. ప్రతి రౌండ్లో బజర్ మోగినప్పుడల్లా కెప్టెన్సీ రేసులో లేని ఇంటి సభ్యులందరూ అక్కడున్న బెల్లును రింగ్ చేయడానికి ప్రయత్నించాలి. ఎవరైతే ముందుగా బెల్లు కడతారో వారే మ్యూజిక్ ప్లే అయినప్పుడు ప్లాట్ఫామ్పై నిలబడి డ్యాన్స్ చేయాలి. ఇంటి సభ్యులు డ్యాన్స్ చేస్తున్న సమయంలో కంటెండర్స్ రెడ్ స్క్వేర్లో ఉన్న గొడుగుని పుష్ చేసుకుంటూ వెళ్ళి బ్లూ బ్లూ స్క్వేర్లో పెట్టడానికి ట్రై చేయాలి. మ్యూజిక్ స్టాప్ అయ్యే లోపు కంటెండర్స్ గొడుగును బ్లూ స్క్వేర్లో పుష్ చేయడంలో విఫలమైతే డ్యాన్స్ చేస్తున్న ఇంటి సభ్యులు కంటెండర్స్లో ఒకరిని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించాలి. ఇలా ప్రతి రౌండ్లో ఒకరిని కెప్టెన్సీ రేస్ నుంచి ఎలిమినేట్ అవుతూ వస్తారు. చివరి రౌండ్ ముగిసేసరికి ఎవరైతే రేస్ నుంచి ఎలిమినేట్ కాకుండా ఉంటారో ఆ కంటెండర్ ఈ హౌస్కి బిగ్ బాస్ హౌస్ నైన్కి నాలుగో కెప్టెన్ అవ్వడం జరుగుతుంది. తనుజ గారు మీరు ఈ టాస్క్కి సంచాలకులుగా అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరిగింది నిన్న. దీంతో బిగ్ బాస్ చెప్పిన రూల్స్ వినగానే కంటెండర్స్గా ఉన్న అందరూ ఇంటి సభ్యుల్ని పాపం మచ్చిక చేసుకునే పనిలో పడ్డారు. రీతు వెళ్ళి భరణి గారిని సపోర్ట్ అడిగితే లేదు, నేను ఆల్రెడీ రాముకు సాయం చేశానని చెప్పా అని చెప్పడం జరిగింది. శ్రీజ ఏమో నేను ఆల్రెడీ కళ్యాణ్కి చెప్పా, మాట కూడా ఇచ్చేసా అని చెప్పేసింది. దాంతో నాకు నీ సపోర్ట్ కావాలి ప్లీజ్, నేను ఎవరిని అడిగినా వాళ్ళు ఏం చెప్పట్లేదు, భరణి గారేమో రాము గారికి సపోర్ట్ చేస్తున్నారు, శ్రీజానేమో కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తుంది అంటూ డీమాన్ పవన్ని అడిగింది రీతు చౌదరి. నేను హండ్రెడ్ పర్సెంట్ అన్నీ గెలవడానికే ట్రై చేస్తా అంటూ డీమాన్ పవన్ పాటించాడు. ఇంతలో శ్రీజ అక్కడికి రావడంతో రీతా మళ్ళీ సపోర్ట్ అడిగింది. నేను కళ్యాణ్ నువ్వు ఉంటే నిన్ను తీస్తానేమో కానీ ముందైతే ఇమానియల్ తర్వాత రాముని తీసేస్తా అంటూ శ్రీజ చెప్పడం జరిగింది. దీంతో కళ్యాణ్ని పక్కకు పిలిచి రీతు మాట్లాడింది. లాస్ట్ వరకు ఇద్దరు ఉండడానికి నీకు ఓకేనా, లేదు అంటే ఏం చేద్దామో చెప్పు నాకు అని డీమాన్ పవన్ని అడిగింది. ఏంటి మనం ఇద్దరం ఉండడానికా, అది వాళ్ళ చేతిలో ఉంటుంది అని కళ్యాణ్ గారు అన్నారు. అవును, కానీ ఆ స్టాండ్ పుష్ చేసేది మన చేతుల్లో కదా ఉంటుంది అని రీతు అంది. నేను నిన్ను నమ్మలేను కదా అంటే భరణి గారు వచ్చారనుకో, ఆ టైంలో రాము లేడు, అప్పుడు ఎవరిని తీసేస్తారు, నన్నే కదా, అప్పుడు నేను లాక్కోవాలి కదా అని కళ్యాణ్తో అంది. అప్పుడు చెప్పట్లేదు నేను మిగతా టైంలో రీతు అంది. నలుగురు ఉన్నప్పుడు నలుగురుగా ఉన్నప్పుడు ఎవరి మీద నమ్మకం ఎవరికి ఉంటుందిరా, రేయ్ ఎవరొచ్చినా ఫస్ట్ నన్నే కొట్టేస్తారు రా శ్రీజ తప్ప అని కళ్యా కళ్యాణ్ గారు అడిగి అన్నాడు. అంత సీన్ లేదురా బాబు నువ్వు అనుకుంటున్నావు అంటూ రీతు చౌదరి అంది. ఇక గేమ్ మొదలయ్యే ముందు సడన్గా రీతు చౌదరి ప్లాన్ మార్చింది. కళ్యాణ్ ఉంటే నాకు ఇది రాదు అంటూ డీమాన్ చెవిలో చెప్పింది. దీన్ని తెలుసు అంటూ డీమాన్ కూడా తలాడించాడు. ఇక బజార్ మోగగానే డీమానే ఫస్ట్ గంట అందుకున్నాడు. దీంతో టేబుల్ దగ్గరకు వెళ్తూ మరోసారి డీమాన్ కళ్యాణ్ డీమాన్ పవన్తో కళ్ళతో సైగ చేసింది రీతు చౌదరి. కళ్యాణ్ పేరు చెబుతూ రీతు చౌదరి ఇక మ్యూజిక్ మ్యూజిక్ మొదలు కాగానే డీమాన్ పవన్ రెయిన్ డ్యాన్స్ చేస్తుంటే వీళ్ళు ఆడకుండా అలా నిల్చున్నారు. రీతు చౌదరి అయితే ఎక్కడ కళ్యాణ్ టేబుల్ లాగేస్తాడోనని తన మధ్యలో దూరిపోయి మరీ అటువైపు ఆలోచన రాకుండా చేసింది. ఇక సంచాలకుగా ఉన్న తనుజ, బయట ఉన్న శ్రీజ అందరూ కళ్యాణ్ ఆడు, ఏంటి అలా నిల్చున్నావు అంటూ చాలాసార్లు చెప్పారు. అయినా సరే కళ్యాణ్ రీతు మాయలో పడిపోయి సైలెంట్గా పాపం నిలబడ్డాడు. ఇక సాంగ్ పూర్తి అవ్వగానే మరోసారి డీమాన్ పవన్కి కళ్ళతో సైగ చేసింది రీతు చౌదరి. ఇక మేడం చెప్పగానే డీమాన్ పవన్ ఊరకుండగా నేను తీద్దామనుకున్న పేరు కళ్యాణ్, సారీ అంటూ తలదించుకున్నాడు. ఇది వినగానే కళ్యాణ్కి ఫ్యూజులు పోయాయి. సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి శ్రీజ మాట్లాడింది. నమ్మకం పెట్టుకొని బోర్లా పడ్డావు అని శ్రీజ అంది. ఇక తర్వాత బజర్ మోగగానే ఈసారి శ్రీజ బెల్ అందుకుంది. నిజానికి కళ్యాణ్ తీసేసేందుకు రీతు చౌదరిని తీసేయాలి, కానీ హిమాలయన్ ఇప్పటికే ఒకసారి కెప్టెన్ అయ్యాడు కాబట్టి నేను హిమాలయాలు తప్పిస్తున్నా అంటూ శ్రీజ చెప్పింది. ఆ తర్వాత డిమాన్ పవన్తో శ్రీజ మాట్లాడింది. బయట డిస్కషన్లో ఏమైందంటే అసలు కళ్యాణ్ని రీతుని తీయమని చెప్పలేదు, ఫస్ట్ రాముని తీసేయి, ఎందుకంటే రాము కొంచెం సపోర్టు ఉంది ఎక్కువ ఉంది అన్నాడు. అందుకని ఫస్ట్ రాముని తీసేసి తర్వాత రీతు చౌదరిని తీద్దామనుకున్నా, ఎందుకంటే ఇమానియల్ గారు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానని చెప్పాడట. అందుకని రీతు వెళ్ళి ఏం చెప్పానంటే, రే నిన్ను థర్డ్ తీసేస్తా అన్న కదా చెప్పాలి లేరా, సిచ్యువేషన్ బట్టి మార్చుకుంటానని చెప్పా అంటూ శ్రీజ జరిగిన విషయం చెప్పడం జరిగింది.
కళ్యాణ్ ఇమ్ము రేస్ నుంచి అవుట్ అవడంతో చివరిగా రాము రాథోడ్, రీతు చౌదరి మిగిలారు. అయితే ఈసారి ఘంటా భరణి చేతికి వెళ్ళింది. భరణి ఖచ్చితంగా రాముకే సపోర్ట్ చేస్తాడు కాబట్టి రీతు ఆ టేబుల్ లాగడానికి చాలా ట్రై చేసింది. రాము కూడా గట్టిగానే పట్టుబట్టడంతో ఇద్దరు చే చాలాసేపు అలానే కష్టపడ్డారు. ముందు రౌండ్స్ అన్నీ చాలా త్వరగా తేల్చేసిన బిగ్ బాస్ ఈ రౌండ్ మాత్రం ఫుల్ సాంగ్స్ ప్లే చేశాడు. మరోవైపు టేబుల్ లాగలేక రీతు రాము ఆపసోపాలు పాడడం జరిగింది. ఇక సాంగ్ ఆగగానే రీతు గారికి సారీ చెప్పలే రేసు నుంచి ఎలిమినేట్ చేశాడు భరణి. దీంతో బిగ్ బాస్ నాలుగో కెప్టెన్ రాము అయ్యాడు. దీంతో రీతు చౌదరి ఏడవడం, పాపం డి రీతు చౌదరి దగ్గరికి వచ్చి పాపం ఆమెని బుజ్జగించడం అంతా అయిపోయాక కళ్యాణ్ దగ్గర కూర్చొని సారీ కళ్యాణ్ అంటూ రీతు చౌదరి అంది. దీనికి నువ్వు కళ్యాణ్ తీసే తీసేయమన్నావంటగా డీమాన్తో అని సూటిగా అడిగాడు కళ్యాణ్. అవును అని రీతు చౌదరి తలాడించడంతో చేతి చేతిసే అంటూ కళ్యాణ్ సీరియస్గా అయ్యాడు. అక్కడి నుంచి లేచి బెడ్ దగ్గరకు వెళ్ళి కన్నీళ్లు పెట్టుకున్నాడు కళ్యాణ్. రే ఏడవరకు రా, నేనున్నా నీకు, నేనైతే నిన్ను కెప్టెన్ చేస్తా అంటూ శ్రీజ ఓదార్చింది. Okay friends, please subscribe my channel, please like my videos.